చివరి శ్రావణ శుక్రవారం ఇంట్లో ఇలా పూజ చేయండి హండ్రెడ్ పర్సెంట్ అఖండ రాజయోగం వరిస్తుంది మహిళలకు చాలా ప్రత్యేకమైన మాసం శ్రావణ మాసం శ్రావణ మాసంలోని చివరి శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది ఆగస్టు ముప్పైవ తేదీన చివరి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి ఆశీస్సులను పొందాలంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి చివరి శుక్రవారం రోజున చేసే పూజలకు చాలా విశిష్టత ఉంటుంది ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వస్తుంది అయితే ఇక శ్రావణ మాసం పూర్తి కాబోతుంది శ్రావణమాసం చివరి రోజున భూమిపైన ఉన్న లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి వైకుంఠానికి వెళ్లే ముందు ఈ శ్రావణ మాసం అంతా ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేశారో అలాగే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారో అలాంటి వారందరికీ అష్టైశ్వర్యాలను ప్రసాదించి వైకుంఠానికి చేరుతుంది అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి అని ఒక చిన్న కామెంట్ చేయండి మరీ ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చివరి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని పరిహారాలు పాటించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవిని సంతోషపరచడానికి ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోవాలి ఈ శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజను ప్రారంభించాలి ఈ చివరి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఈ ముగ్గు ఉన్న ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది కాబట్టి ఈ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు వేయండి అలాగే ఈ చివరి శుక్రవారం నాడు మీ ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో ఒక స్వస్తి గుర్తును వేయండి స్వస్తి గుర్తు ఉన్న ఇల్లు డబ్బుతో నిండిపోతుంది ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తి గుర్తు వేస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి ఖచ్చితంగా లభిస్తుంది అలాగే ఈ శుక్రవారం రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చెయ్యండి ఇలా స్నానం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి సంపదలు వరిస్తాయి ముఖ్యంగా ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున ఏది చేసినా చెయ్యకపోయినా సరే మీ ఇంట్లో ఖచ్చితంగా ఉప్పు దీపం వెలిగించాలి ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపం అని అర్థం ఈ శుక్రవారం రోజున ఎవరైతే ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగిస్తారో అలాంటి ఇంట్లో కష్టాలే ఉండవు ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఐశ్వర్య దీపం చాలా శక్తివంతమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శుక్రవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగించండి లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పూలను పెట్టి ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో కొన్ని తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయాలి పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి ఈ శుక్రవారం రోజున ఈ నీటిని తాగడం వల్ల మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకుని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది మనం సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక దీపం మాత్రమే వెలిగిస్తాము అయితే శుక్రవారం పూజ చేసేటప్పుడు మాత్రం మీ పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించి పూజ చెయ్యాలి అప్పుడే మీ పూజకు పుణ్యం లభిస్తుంది ఈ రోజున పూజ చేసేవాళ్ళు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి అదే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది పూజలో నైవేద్యంగా ఒక బెల్లం మొక్కను పెట్టినా సరిపోతుంది ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శుక్రవారం పూజ చేసేటప్పుడు రెండు అరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఈ శుక్రవారం నాడు ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది అలాగే ఈ శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు చెక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమలు అద్దీ మీ గుమ్మానికి ఇరువైపులా పెట్టండి ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం నాడు సంధ్యా సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది అలాగే అనారోగ్యాల కష్టాల నుండి విముక్తి దొరుకుతుంది ఈ విధంగా చివరి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమ అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి అమ్మవారికి హారతిని ఇచ్చేటప్పుడు కర్పూరం మీద ఒక యాలుక్కాయను పెట్టి అమ్మవారికి హారతి ఇవ్వండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఈరోజు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో పదకొండు రూపాయల బిళ్ళలను పెట్టి పూజ చెయ్యాలి పూజ పూర్తయిన తర్వాత వీటిని బీరువాలో పెట్టుకోండి తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ చివరి శుక్రవారం నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి మూడు ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది అలాగే ఈ శుక్రవారం రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చి పూజ గదిలో పెట్టి పూజ చేసిన తర్వాత దాన్ని బీరువాలో పెట్టుకుంటే మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు నాలుగు లవంగాలు వేసి మీ ఇంట్లో ఒక మూలన పెట్టండి మరుసటి రోజు ఉదయం శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరు తిరగని చోట పడేయండి ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి డబ్బు రాక ప్రారంభమవుతుంది ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా ఎరుపు రంగు గాజులు వేసుకోవాలి ఇలా వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తుంది అలాగే ఈ శుక్రవారం రోజున గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజిస్తే ముక్కోటి దేవతలందరికీ పూజ చేసినంత పుణ్యప్రాప్తి లభిస్తుంది పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు ఈ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటి ప్రతి మూలలో పసుపు నీళ్లను చల్లండి ఇలా చేయటం వల్ల మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి